హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Rafi, మీరు చూస్తున్నారు guntur realestate. ఈరోజు మంచి బిల్డింగ్ అనేది ఒకటి చూపించడానికి వచ్చానండి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ తో ఉంది. అలాగే ఇండిపెండెంట్ హౌస్ మూడు ఉన్నాయండి సేల్ కి. పక్కనే అపార్ట్మెంట్ కూడా ఉంది. మంచి విశాలమైన ప్లేస్ అండి. చాలా పీస్ఫుల్ గా ఉండిద్ది ఏరియా అనేది. న్యూ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి బిల్డింగ్ పడమర ఫేసింగ్ తో ఉంది. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి సంగడిగుంట పొన్నూరు రోడ్ ఐపిడి కాలనీ ఉంది కండి. అక్కడ ఉడా రోడ్ అండి, forty feet road, UDA road near by వస్తుంది. అలాగే మనకి నల్ల చెరువు ఇరవై ఐదో లైన్ బొమ్మల సెంటర్ ఉంది కండి. అక్కడి నుంచి మనకి లెఫ్ట్ సైడ్ లో ఒక రోడ్ అనేది ఉంటుంది, సిమెంట్ రోడ్, కమ్మశేష గ్రౌండ్ రోడ్ అంటారు. ఆ రోడ్డుకి నియర్ బై ఈ మూడు బిల్డింగ్ అనేది సేల్ ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ మిత్రులకి షేర్ చేయండి. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్, అలాగే విత్ కార్ పార్కింగ్ తో ఉంది. చూసుకోవచ్చు మీరు, కబోర్డ్స్ ఫుల్ ఫినిషింగ్ చేసి ఉన్నాయి. సీలింగ్ కలర్స్ కానీ లైటింగ్ ఎఫెక్ట్ కానీ చాలా బాగున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ తో ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది వచ్చేసి సేల్ కు ఉంది. అలాగే కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ మిత్రులకి షేర్ చేయండి. మీరు ఇల్లు, పొలాలు, స్థలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మా number double nine double six two nine one four nine six అండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మా టీం నెంబర్ అనేది లిఫ్ట్ చేస్తారు. అలాగే మీరు మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఇది వచ్చేసి వెడల్పు వచ్చేసి పదిహేడు అండి. లోతు చూసుకుంటే అరవై ఎనిమిది లోతు, వెడల్పు పదిహేడు, అరవై ఎనిమిది లోతు. ఇది వచ్చేసి నూట ఇరవై ఎనిమిది గజాలు స్థలం అనేది ఉందండి. జీ ప్లస్ వన్ ప్లాన్ తో ఉంది, సేల్ కు ఉంది. ఇది వచ్చేసి రెడీ టు మూవ్ సేల్ కు ఉంది. మంచి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేశారండి. ఇది వచ్చేసి సేల్ కు ఉంది. ప్రైస్ విషయానికి వచ్చేసి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. చూసి మాట్లాడితే లైట్ గా బార్గెనింగ్ అనేది ఉండిద్ది. ఇది వచ్చేసి సేల్ కు ఉంది. లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి సంగడిగుంట పొన్నూరు రోడ్డు, ఉడా రోడ్ అండి. ఫార్టీ ఫీట్ రోడ్డు, ఉడా రోడ్డుకి నియర్ బై వస్తుంది. అలాగే మీరు బిల్డింగ్లు కొనాలన్నా అమ్మాలన్నా మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. కార్ పార్కింగ్ తో ఉన్న హౌస్ కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి ఫోన్ చేయండి. మా number double nine double six two nine one four nine six అండి. ఇక్కడ న్యూ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతున్నాయి. చాలా విశాలమైన రోడ్లు, చాలా బాగుందండి. ఇది వచ్చేసి పడమర ఫేసింగ్ తో ఉంది హౌస్. ఓకేనండి, వీడియో మొత్తం చూసుకున్నారండి. ఓకేనండి, బాయ్.